భలే పెట్టింది కానీ సార్, ఎంత డిస్టెన్స్ ఉంది.
చాలా బాగా పెట్టింది కదా.
ఐడెంటిటీ అది.
కొన్ని సంవత్సరాల తర్వాత ఇది ఒక పెద్ద అది అన్నట్టు ఇక.
ఐడెన్సిటీ ఎట్టుంది ఇది?
ఆయిల్ ఫామ్ కూడా ఉందిగా.
అది ప్రైవేట్. అంటే దగ్గర దగ్గరనే పెడతారు ఐడెన్సిటీ అంటే. ఇంత దగ్గర వస్తే చెట్టు పెరిగితే ఊరుకునే.
ఇది చూడు, ఇదేంది చెప్పు.
Deficiency, sulphur deficiency or iron.
చలో, అన్ని పోషకాలు లోపమే సార్.
చెట్టు ముడత కూడా ఉంది, మునగ కూడా ఇచ్చిన.
దోమ మందు కలపలేదే నీకు ఒకటి చెప్పేంటావా?
దోమ కూడా కలపాలి మరి ఈ టైంలో.
పురుగు మందు కూడా కలపలేదు. ఏమైతే బెంజ పెట్టే కదా పురుగు. ఇప్పుడు దాంతో పురుగు పోతుందా నీకు?
దేంతోటి?
ఇప్పుడు క్లోరోపెరిపాస్ ఒకటి, ఇను ప్రొఫెనోపాస్ ఒకటి, క్లోరోపెరిపాస్ ఒకటి, దాంతోపాటు మన ఇమిడా ఒకటి, దాంతోపాటు చిలామిన్ గోల్డ్.
కూడా ఇమామెక్టిన్ బెంజోయేట్.
ఏమైతే బెంజోయిట్ ఎందుకన్నా, అంత పెద్ద పురుగు లేదు అన్న.
అదే మెత్తదనం. దీంట్లో అదే బెటర్, మెత్తదనం ప్రోక్లోర్.
ఇమామితం బెంజోయిట్ ఇద్దామా? అదే చెప్పిన ఇమామితం బెంజోయిట్ ఇది మంచిగా ఉంది, నీట్గా తాటగా
కొద్దిగా
కొద్దిగా వచ్చింది మంచిగా. నమస్తే సార్. లేదు లేదు, మీదేనా ఇది? ఫోన్లో గుర్తుపట్టలే.
ఈ సార్ కూడా పెట్టిండు అవతల, ఈ సార్ ఆయన కూడా ఇట్లే మంచిగా ఉండే. మరి ఏదో ఆడోటాడు బుడదాం కొడదాం అనుకుంటే
కొంచెం మల్టీ మైక్రోన్యూట్రియన్స్ డెఫిషియన్సీ కూడా బాగుంది. యాంత్రకోనస్ తెగులు, పచ్చికన్ను తెగులు అంటారు కదా, పచ్చికన్ను తెగులు, పక్షి కన్ను తెగులు.
ఇగో ఇగో ఇది ఇప్పుడు మనము కొట్టిన దాంట్లో ఫంగిసైడ్ ఏం కలపలే సార్. అంటే తెగుళ్ళ మందు ఏం కలపలే మనం.
మాకు మూడు కలుపుతారు, మూడు కలిపినాం అంతే.
అంటే ఎవరు రికమెండ్ చేశారు సార్ అట్లా?
కౌంటర్లు ఎవరున్నారు ఆడ?
మరి మంజునాథ్ ఉన్నాడు కానీ మామూలుగా మీరు రాసి ఇచ్చిరా ఇట్లా ఎవరన్నా?
వాళ్ళు మూడే ఇచ్చిండు, దాని మీద రాసిండు కూడా ఆయన. అది 40, ఇది 40, ఇది
30
ఒకటి చేసి ఇచ్చిండు, అది మూడు వేసారు ఒక డబ్బా.
కరెక్టే. కానీ దీంట్లో ఫంగిసైడ్ ఒకటి మనం కలపలేదు సార్ దీంట్లో.
మరి ఏం కలపాలో మీకు తెలియాలి, మాకేం తెలుసు.
ఇప్పుడు ఏంటంటే మనము జ్వరం వస్తే తలకాయ నొప్పి గోలు వేసుకున్నట్టు ఉంది.
ఏం కాదు సార్, ఇది కంట్రోల్ అవుతుంది, ఇబ్బంది ఏమి ఉండదు. ఇది కంట్రోల్ అవుతుంది, ఈజీగా కంట్రోల్ అవుతుంది.
ఆ చెట్లకు మాత్రం మొత్తాన్ని అన్నిటికీ జింకు డెఫిషియన్సీ సార్.
జింక్ డెఫిషియన్సీ చాలా బాగుంది.
కోకోనట్ సార్.
ఫోన్ కర్ రहे तुम्हारा మిస్సెస్.
మొత్తం జింకు లోపం సార్ అది, మొత్తం జింకు లోపం సార్ అది.
ఇప్పుడు కొబ్బరి చెట్లకి ఏం కొట్టాలి?
కొబ్బరి చెట్లకు ఫర్టిలైజర్ అడుగు పిండి ఏమైనా వేసిరా సార్ దానికి?
ఒక ఈ టైంలో మామిడి చెట్లకు కానీ
దానిలో ఒక 5-5 గంపల బెడ్ వేసినాము,
లోపల కాదు సార్, పైనుంచి అడుగు మంది ఏమైనా వేసిరా?
డిఏపి వేసినాం కదా,
డిఏపి కాకుండా మనకు 14 30 14 దొరుకుతుంది, అదొకటి వేయండి.
అది వేయలే కానీ డిఏపి వేసినాం.
దాంతోపాటు ఏఎస్ఏ గ్రాన్యువల్స్ అని దొరుకుతుంది, అగ్రోమిన్ సాయిల్ ప్లస్.
అంటే ఈ ఇలాంటి సమయంలో ఏంటంటే మనకు కాడ అనేది కూడా స్టీమ్ అనేది స్ట్రైట్గా రావాలి, మంచి సైజులో రావాలి. ప్లస్ కోకోనట్లో ఏంటంటే పిలక రావాలి, మంచిగా పిలక రావాలి. ఎందుకంటే ఈ టైంలో ఏం చేయాలంటే ఫర్టిలైజర్ ఒక ఎన్పికే అంటే 14 30 14 నైట్రోజన్, భాస్వరం, పొటాషియం మూడు సమపాలంగా ఉంటుంది.
Not
2020లో సల్ఫ్ పొటాష్ ఉంటుంది కదండి,
20-20 0 13లో సల్ఫర్ ఉంటుంది, పొటాష్ ఉండదు. పెద్ద అంత ఈజీగా తీసుకోలేదు మొక్క. మనకు 14 30 14 అయితే కొద్దిగా బెటర్ ఉంటుంది. పర్ఫెక్ట్ మనకి ఏంటంటే కాంప్లెక్స్ అనేది పర్ఫెక్ట్ డోస్లో ఉంటుంది.
అదే కదా, అదే 1435 14.
దీంతో పాటు జింక్, ఐరన్, మాంగనీస్ అనేది ఫార్ములా 7 ఇది. అన్ని రకాల సూక్ష్మ పోషకాలు వస్తాయి. ఏంటంటే మనం ఫస్ట్ వేసే ఫర్టిలైజర్ని పూర్తిగా ఇది కరిగిస్తుంది అన్నమాట మొక్కకి. ఇదంతా ఫుడ్ అనేది ఈజీగా తీసుకుంటుంది మొక్క. ఇది తీసుకోవడంతో గ్రోత్ అనేది పెరుగుతుంది. ఖచ్చితంగా కింద సాయిల్ కావాలి, పైన ఒక స్ప్రే చేసుకోండి, ఈజీ కంట్రోల్ అవుతుంది, ఇబ్బంది ఏమి రాసిద్దాం.
అదేదో ఒక రాశి ఏం చేయాలి మళ్ళీ?
రాసే సార్.
అదే సేమ్ మ్యాంగో కూడా వేయండి.
దీనికి ఏమో మనకు ఇమామితిన్ బెంజోవేట్ ఒకటి కొడదాం సార్. ఇమామితిన్ బెంజోవేట్ ఒకటి, వీలైతే ఇమిడా దోమ గిట్ల ఏం గమనించలే కానీ
ఏంటంటే లేత ఇగురు ఉంటుంది కదా, కొంచెం ముడత వస్తుంది కాబట్టి దోమ వల్ల ఈజీగా.
మంచిగా ఉండేది. ఆడవాళ్ళు మూడో కనబడితే మీరు అడిగితే అవి ఇచ్చిర్రు.
సరే ఇక తప్పదు సార్. ఇప్పుడు ఏంటంటే ఏదో ఒకటి వస్తూనే ఉంటుంది,
సార్ దాని ప్రాబ్లం మందు ప్రాబ్లం అయితే ఏం లేదు.
మందు వర్కౌట్ చేస్తుంది.
ప్రొఫెనోపాస్ అనేది మనకు మీరు అందరూ ప్రొఫెనోపాస్ కొట్టేదే, మనం అంతకుముందు కూడా కొట్టేది, పురుగుకి కొడతారు అది.
కానీ
కాకపోతే మనకు సన్న పురుగు ఏమైనా ఉంటే పోతుంది, పెద్ద పురుగు ఏం పోదు.
మోనోక్రోటోఫాస్ చేసినాము.
అప్పట్లో మనం మోనోక్లోరోలే ఇవే కొట్టేది, మోనో ప్రొఫెనోపాసే కొట్టేది.
అదే అదే
దాని ప్రాబ్లం అయితే ఏం లేదు సార్, చూసినాం కదా.
మందు ప్రాబ్లమే కదా, మందు ప్రాబ్లమే కదా ఇది.
అంటే కొంచెం మనం నిజంగా చెప్పుకోవాలంటే వెదర్ ప్రాబ్లం కూడా చాలా ఉంటుంది.
ఇప్పుడు ఏంటంటే దానికి మనకు
జరుగుతూ ఉంటే ఉంటుంది కానీ కాకపోతే దానికి సపోర్ట్ ఇది చేసినాక ఇక పైరు ఎడ గ్రోత్ అవుతుంది అది
కొంచెం అదే అదే ఇక కాదు,
ఇప్పుడు ఏంటంటే మనం ఎంత మందులు కొట్టినా అది 20% కిందకే చూసుకోవాలి. వెదర్ కంట్రోల్ అనేది మనకి 80% వెదర్ నుంచే వస్తుందండి.
ఇట్లా వస్తుంది ఒక్కడ.
అదే కదా.
ఇది మెయిన్ ప్రాబ్లం మనకు మ్యాంగోలో ఇట్లా వస్తుంది. గుంపు గుంపు వచ్చినప్పుడు ముద్ద లెక్క తయారవుతుంది.
అవునవును.
అప్పుడు మీకు ఏదైనా వచ్చింది అనుకో, ముద్ద లెక్క వస్తే కట్ చేయదు ఖచ్చితంగా. మాల్ ఫార్మేషన్, జన్యు లోపాలు కానీ ఇట్లా వచ్చే ఫంగల్ లోపాలు వస్తాయి. దానివల్ల మొక్క అనేది గ్రోత్ రాకుండా మొత్తం వ్యాపిస్తుంది వైరస్ లెక్క. ఇట్లా ముద్దల లెక్క, గుచ్చాల లెక్క ఇట్లా వస్తుంది, ముద్ద ముద్ద చిగురు కానీ పూత కానీ
కొబ్బరి చెట్లకు చూసినాం కదా, మొత్తం అయితే మొత్తం మీద అయితే మొత్తం పోషకాల లోపమే అది,
కట్ చేసి
ఓకేనా?
మొత్తం జింకు లోపమే అది.
చిన్న మొక్కలు కట్ చేసారు. మరి ఎప్పుడు కట్ చేసి
ఇది 2 రోజులు
ప్రూనింగ్
చేస్తేనే ఇట్లా ఇగురు వచ్చింది. కానీ ఆడోటాడు ముడత పోతుంది కదా అని చెప్పి
ఇది కాదు, చూపిస్తాను మీకు వచ్చిన ఇగురు ముద్దలకి వచ్చింది.
అది కాదు కానీ రీసెర్చ్ అయితే చేయాల్సిన అవసరం లేదు కదా. ఇట్లా అవసరం ఏం చేయాలి?
ఇక్కడ చేసారు కదా ఇట్లా ఈ విధంగా సైడ్కి వస్తూనే ఉంటుంది.
అవును.
ఇది గ్రోత్ అనేది ఆగిపోతుంది ఇక్కడ.
అదే అదే.
అంటే ఇది ఎట్లా పెట్టిరా, ఐడెన్సిటీ లెక్క పెట్టిరా? మనం పెట్టే విధానం స్పేస్ ఎంతలో పెట్టారు సార్ ఇది? డిస్టెన్స్ 4x4.
4x4 నా 3 ఫీట్ల లోతు వేసి
మన ఐడెన్సిటీ లెక్క అనుకొని పెట్టిరా?
5 గబ్బల ఎరువు.
ఐడెన్సిటీ అని ఉంటుంది కదా, మనం ఆ పద్ధతిలో ఏమన్నా చెట్టు అదే స్థాయిలో ఉంటుంది, అంతగానో గ్రోత్ ఉండదు, తక్కువ డిస్టెన్స్లో పెడతారు.
ఇది 7 మంత్స్ అవుతుంది పెట్టి.
ఎన్ని ఇయర్స్? ఎన్ని
మేల పెట్టాము.
ఎన్ని నెలలు అవుతుంది?
మేల 8 మంత్స్.
మేలు అంటే 7 నెలలు అయింది కానీ 7 మంత్స్ అయింది.
ఎన్ని నెలలు? ఎన్ని నెలల మొక్క? మొక్క ఒక 1 ఇయర్ మొక్క
హలో, ఆన్ చేయలే. చేయలేదా?
1 ఇయర్ చెట్టా 2 ఇయర్స్ చెట్టు పెట్టిరా సార్ మనం?
2 ఇయర్స్ ఇది. హలో,
2 ఇయర్స్ చెట్లు పెట్టిరా?
2 ఇయర్స్ మొక్క 7 మంత్స్ అంటే ఇంకో 1.5 ఇయర్లో రావాలి, గ్రోత్ రావాలి.
ఏ వస్తున్నా
మరి
అక్కడ దాకా పోయినా ఎంతకి?
4 ఇయర్స్ నుంచి పెట్టినాక ఈల్డ్ తీసుకోవచ్చు మనం.
8 నెలలు ఇస్తున్నాను. హలో,
మొక్క పెట్టినాక 4 ఇయర్స్ తర్వాత ఈల్డ్ వస్తుంది. వెరైటీస్ ఏమేమి పెట్టారు సార్ మామూలుగా?
అన్నీ అదే అదే ఒకటే.
పవన్,
అంతా ఒకటేనా?
బంగన్పల్లి.
మొత్తం బంగినపల్లి వస్తుంది. భాస్వరం డెఫిషియన్సీ అవి చేస్తున్నాను.
మొత్తం ఎన్ని చెట్లు ఇవి? మొత్తం ఎన్ని చెట్లు పెట్టారు సార్?
ఇది కూడా ఆడ కూడా ఉంది. ఇంకా ఆడ కొట్టలే నేను. ఆడ ఒక 1.5 ఎకరం ఉంది ఊరు పక్క.
ఎకరానికి ఒక 100 ప్లాంట్స్ పెట్టిరా?
ఆడ కొట్టలే. ఇక ఇలా కొడదాము అనుకొని వచ్చి చూస్తే మొత్తం ముట్టపోయింది.
అది కూడా అది ఎట్లుంది? అది ఎట్లుంది? సేమా?
ఎకరానికి ఎంత ప్లాంట్స్ పెట్టారు సార్? 100?
ఏది ఎకరానికి ఆ మొక్కలు ఎన్ని 100 మొక్కలు?
ఎన్ని మొక్కలు?
ఈడికెళ్ళి ఇది 1 ఇయర్ది అంతా.
మొత్తానికి ఎకరంలో ఎంత పట్టేటట్టు మొక్కలు పెట్టారు అంటున్నా.
1 ఏకర్లో ఎన్ని చెట్లు పెట్టిరండి?
600 పెట్టి 6.5 ఎకరాలు 600 పెట్టి 900 పెట్టినాం.
అంటే 120 130 దాకా వచ్చినాయి.
120 చచ్చిపోయినాయి. 120 చచ్చిపోతే మొన్న పెట్టినా నేను. మొన్న పెట్టినాడ ఇది కొట్టినా. వారం రోజుల కింద పెట్టినా. 120 చచ్చిపోయినాయి.
ఇది ఎవరు సార్ పక్కది? Oil farm.
ఎవరు? అది గౌడ్స్.
భూమి కూడా మంచి.
ఈ కాయలోనే పెట్టింది. ఇగో ఇప్పుడు
అలవాటు.
చెప్పిన ఇందాక
ఇగో మాల్, అదే మాల్, అదేమంటారు మాల్ ఫార్మేషన్ అంటే అదే.
మాల్ ఫార్మేషన్. ఇగో ఈ విధంగా ఇది మేజర్ డిస్టర్బెన్స్. ఇప్పుడు మనకు మొక్కలు ఎదిగే దశలో చాలా ఎక్కువగా వచ్చేది ఇది.
మాల్ఫామ్.
మొక్క పెరిగే సమయంలో
ఇది మాల్ఫామ్. అది కట్ చేసిన మళ్ళీ
అవి కట్ చేయాలి మొత్తం, అది మొత్తం చెట్టు అక్కడ కట్ చేసేసి ఇక
ఇది
ఆడి వరకు తీసేసుకునే ఏం లేదు. ఇదేంటంటే అంటే యాక్చువల్గా ఇరగొట్టొద్దు, కాకపోతే
కట్ చేయాలి.
కట్ చేయాలి వాస్తవానికి.
మీకు గుర్తున్నా లేకున్నా కానీ తీసేసుకున్నది బెటర్. దీనివల్ల మొక్క గ్రోత్ ఆగిపోతుంది, న్యూట్రిషన్ డెఫిషియన్సీ బాగా వస్తుంది, మొక్క వీక్ అయిపోతుంది, చనిపోవడం జరుగుతుంది. దీనికి ఏం చేయాలి, మళ్ళీ వస్తుంది.
అది కట్ చేసిన మళ్ళీ మళ్ళీ వచ్చింది అది.
కట్ చేసుకోవాలి.
అవి గమనిస్తుండాలి సార్. ఇక
అదేదో ఒక కత్తెర పెట్టుకొని అది నీట్గా వచ్చి సార్ మాట్లాడుకుంటే అది
ఇది కట్ చేసినాక మనకు జింక్ అని ఉంటుంది, జింక్ స్ప్రే చేసుకోవాలి. జింక్ స్ప్రే చేసుకున్నాక కాపరు బాంటమేషన్ ఒకటి చేసుకోవాలి. మీరు చేసిన మందు కూడా కొంచెం మంచిగానే చేసారు. పాస్పో కాపరు భాస్వరం ఉంటుంది. కాకపోతే డోస్ ఎంతలో వాడింది సార్ మరి?
40 ML 50 ML రాసి ఇచ్చారు మీ వాళ్ళు.
కత్త ఇది
ఇదే అతను కట్ చేసి
మీరు చేసిన దాంట్లో అది ఫంగిసైడ్ ఒకటి కలపలేదు, దోమ ఒకటి కలపలేదు సార్. మెయిన్ ఆ రెండే ఉన్నాయి ఇప్పుడు ఇక్కడ. తెగుళ్ళు దోమ ముడత దాంతో వస్తుంది.
ఉట్టిగా ఉంది కానీ స్టార్ట్ చేసినాం.
పర్లేదు పర్లేదు, ఇప్పుడు వేసిందే రేపటికి అదే అవుతుంది మనకి. ఇప్పుడు చేసిందే రేపటికి.
ఏం కాదు సార్, మీరు చేసినా కానీ మ్యాంగో పెట్టారు, కొంచెం గ్రోత్ వచ్చినాక అంతర పంటలు కూడా వేసుకోవచ్చు.
ఏదైనా స్టార్టింగ్ అయిపోతుందా? ఇప్పుడు మీ సార్ మరి సురేందర్ రెడ్డి సార్ పెట్టి ఎన్ని సంవత్సరాలు అది?
ఇంకా అంతర పంటలు అంటే ఇప్పుడు వేసుకోవచ్చు, తర్వాత అంతర పంటలు ఏమి వేసుకోలేము.
మనకు ఒక 3 years దాకా టైం ఉంటుంది సార్.
ఈ ఇయర్ దాకా ఉంటుంది కరెక్టే, కానీ రీసెంట్గా ఈ నీడలకు ఏ క్రాప్ కానీ మనకు రాదు.
దీనికి ఫ్లవర్
వాటర్ మిలాన్ వేసుకోవచ్చు కదా?
పూత వచ్చింది,
వాటర్ మీద
ఇట్లా పెట్టినాం, ఇలా వాటర్ మీద పెట్టిండు వాడు, వేరే వాడు పెట్టుకోరంటే పెట్టుకోరు.
అదే చూసిన, అదే సీడ్స్ చూసిన. ఇంకా వాటర్ మిలాన్ సీడ్ పెట్టినట్టు
సైజ్ అనుకో.
అదే
చూసిన.
ఇంత సైజులో కూడా పెట్టదు,
ఈ సోలార్ అండి ఇది?
ఏది
ఏ సైజ్ పెట్టారు?
అది మనుషులు వస్తే సౌండ్ వస్తుంది అది.
చాలా డ్యామేజ్ కానీ ఈ హైట్లో ఉండాలి.
చాలా డ్యామేజ్. ఈ సైజ్ ఇది 2 years plant ఇది. అంటే ఇప్పుడు ఈ 1 year ఇచ్చారు కొన్ని, ఇది 2 years plant ఇది.
ఇవన్నీ 1 year, ఇవన్నీ
అదే
1 year
1 year.
ఇంతలో పెట్టుకోవాలి మొక్క ఉంటే, మొక్క ఉంటే ఇంతలో పెట్టుకోవాలి.
లేస్తలేదు, కొన్ని లేస్తున్నాయి, కొన్ని లేస్తున్నాయి.
ఇంత ఉన్నాయి కూడా చాలా ఇబ్బంది పడుతుంది, మనమే పెడతాం, స్ట్రగుల్ అవుతాం, చాలా ఇబ్బంది పడుతుంది ఇంత పెట్టి.
అదే అది లేస్తలేదు.
ఇప్పుడు దాన్ని లేపాలంటే అడుగు పిండి వేసుకోవాలి, పోషక అన్ని వేసుడే తప్ప ఏముండదు దీన్ని.
మందు కొట్టే
ఎన్ని 3 సంవత్సరాలు కాపాడాలి దీన్ని. ఇంకా
ఖచ్చితంగా
3 సంవత్సరాలు కాపాడితే దాన్ని మన చేతికి వస్తుంది.
కరెక్ట్ చేసిండు సార్, మంచిగా.
ఇగో ఇది ఎట్లా ఉన్నది ఎట్లా ఉన్నది.
నాకు ఇదే పరిస్థితి, ఇదే పరిస్థితి.
అక్కడికి వెళ్ళి ఇవన్నీ 10 రకాల పండ్లు, ఇవి వేరే రకం ఇవి. అవే అవి బంగినపల్లి ఇవన్నీ ఇక 10 రకాల పండ్లు అవి.
బంగినపల్ల.
మూడు
అక్కడ దాకా పోయి చూసి వస్తా బావ, అది ఇటు వస్తా. మాది కూడా సేమ్ గిదే గ్రోత్.
వస్తా, చూస్తా, మీకు కూడా రాస్తా. ఉంటాం.
సరే.
ఇంకా అక్కడ ఎక్కడో తోట ఇంకొకటి ఏదో అన్నారుగా.
ఇక్కడ ఉంది.
ఇక ఆడ కొట్టలే కదా, ఆడ మంచిగా ఉన్నాయి, కొట్టలే కాబట్టి బాగా
పూర్తి స్ప్రే కూడా కొట్టచ్చు, ఏం కాదు. రాసే స్ప్రే అన్నిటికి కొట్టచ్చు. అది ఇట్లా ఉన్నా కొంచెం యావరేజ్ ఉన్నా కొట్టచ్చు.
ఇట్లనే ఉందా అది? కొద్దిగా మన మూడు దగ్గర ఇట్లా ఏమైనా ఉందా దానికి?
లేదు లేదు, ఏం లేదు.
బాగానే పెరిగింది. అది కూడా వన్ ఇయరే కానీ బాగా పెరిగింది అది.
చూస్తారా మీరు? అక్కడ చూస్తారా మనది?
చూస్తాం, అది కూడా చూద్దాం.
ఒక పేపర్ మీద రాసి
అది తీసుకురా, బుక్ తీసుకురా దా, అది కూడా చూసి పోదాం.
బుక్ తెచ్చు.
ఇక అటు నుంచి అటు వెళ్ళిపోవచ్చు కదా.
ఇట్లే రావాలి.
అదా
మళ్ళీ ఇటే రావాలా? చూద్దాం
కారు ఖరాబ్ అయింది అది.
ఇప్పుడు.
అది రాధిక అన్నీ ఉంది అది.